దేవుడు మంటిని ఎక్కడి నుంచి తీశాడు అని మనం బైబిల్ని అడిగితే నేలమంటితో దేవుడు చేశాడని ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో ఉంటే, ఆ మట్టిని ఎక్కడి నుంచి దేవుడు తీశాడని మనం మరలా బైబిల్లోకి వెళ్ళి ఆలోచిస్తే, ఆ మట్టి భూమి యొక్క అగాధ స్థలాలలో నుంచి తీసిన మట్టి, జిగట మన్ను అంటే లోపల మట్టి, అక్కడ భూమి అంతర్భాగాలలో ఉండే మట్టి ఎలా ఉంటుందంటే బాగా మండిపోయే పదార్థం ఎలా ఉంటది, ఆ ఆ శక్తిలో నుంచి దేవుడు మంటిని తీశాడు. నీవు మనుష్యులను మంటికి మారుస్తున్నావు అంటున్నాడు. మానవుని యొక్క ఈ మట్టి దేహం యొక్క స్థితిని దేవుడు మారుస్తున్నాడు. మట్టిలో కలిపేస్తానన్నాడు కాబట్టి నేను ఆకాశానికి వెళ్ళిపోతాను అనుకున్నాడు. పంచభూతాల్లో నువ్వెక్కడ దాక్కున్నా దేవుడు ఈడ్చుకొస్తాడు. అదే జడ్జిమెంట్. టమాటా కొనుక్కొస్తారు ఇంట్లోకి, ఎంతసేపు ఉండగలదు మీ ఇంట్లో? మా అయితే ఒక రోజు, రెండు రోజులు లేదా మూడు రోజులు, ఆ తర్వాత పాడైపోద్ది. అది కొంతకాలానికి పాడైపోద్ది. తన యొక్క స్థితిని మార్చి చూడండి, టమాటా పచ్చడి పెట్టి చూడండి, ఎంతకాలం ఉండిద్ది? కొన్ని నెలల పాటు ఉండిద్ది. ఈరోజు పూర్తి అవగాహన మట్టి మనిషి గురించి పూర్తి అవగాహన కొంచెమైనా మీకు వస్తుందని నేను భావిస్తున్నాను. ప్రపంచమంతా ఆలోచిస్తుంది దేని గురించి అని మనం ఆలోచిస్తే, మరమనిషి గురించి ప్రపంచమంతా కూడా ఈరోజు ఆలోచిస్తుంది. దేవుడు చేసిన మట్టి మనిషి, దేవుడు చేసిన మట్టి మనిషి గురించి ఆలోచించక ప్రపంచమంతా కూడా ఆలోచిస్తుంది దేని గురించి అంటే మరమనిషి గురించి ఆలోచిస్తుంది. ఈరోజు చిన్న పిల్ల దగ్గ పిల్లవాడి దగ్గర నుంచి మీరు ఆలోచిస్తే స్కూల్లో పాఠాలు కూడా రోబోటిక్స్ గురించే ఉన్నాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కువ మరమనిషి గురించే ఆలోచిస్తున్నారు. సినిమాల్లో కూడా మనం చూస్తే మరమనిషి గురించే సినిమాలు ఎక్కువ ఉన్నాయి. కానీ దేవుడు చేసిన నిర్మాణం, ఈ మహానిర్మాణం గురించి మనుషులందరికీ పూర్తిగా తెలిసిపోయిందా అంటే ఎవరికి కూడా మట్టి మనిషి గురించి పూర్తిగా తెలియలా ఇంతవరకు. మట్టి మనిషి గురించి పూర్తిగా ఇంతవరకు ఎవరికీ తెలియలా. కానీ ప్రపంచం దేని గురించి ఆలోచిస్తుందంటే మరమనిషి గురించి ఆలోచిస్తుంది. కాబట్టి ప్రియులారా, మట్టి మనిషి గురించి ప్రపంచంలో ఏ పుస్తకం చెప్పలేనంతగా కేవలం బైబిల్ ఒక్కటే చెప్పింది. కాబట్టి దేవుడు చేసిన ఆ మహానిర్మాణం వెనక ఎంత గొప్ప అద్భుత కార్యాలు ఉన్నాయో, ఎంత గొప్పగా ఆ నిర్మాణం పనిచేస్తుందో అనే దాని గురించే ఈరోజు మనం ఆలోచిద్దాం. మన అంశం వచ్చి మట్టి మనిషి, ఈ మనిషి మన్నుగా మారగలడా? కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మూడో వచనంలో ఒకసారి ఆ మాట చూసిన అనంతరం పాఠంలోకి వెళ్దాం. కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మూడో వచనంలో దయచేసి ఒకరు చదవండి. కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మూడో వచనంలో, నీవు మనుష్యులను మంటికి మారుస్తున్నావంట. చాలా మనిషిని మంటికి మారుస్తున్నాడంట దేవుడు. మనిషి మట్టికి మారగలడా అనేది ఆలోచించ ఆలోచించడమే ఈరోజు మన పాఠం. ఒక మనిషి మట్టికి మారగలడా అని మనం ఆలోచిద్దాం అందరం కలిసి. కాబట్టి బైబుల్ దీని గురించి చెప్పగలదా అంటే ప్రతి దాని గురించి క్షుణ్ణంగా చెప్పగలదు. బైబుల్ చాలా చక్కగా చెప్పగలదు. దీని గురించి దేవుడు ఒక మాట బైబిల్లో రాయించాడు. ఎఫెసీయులు రాసిన పత్రిక ఎఫెసీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాల వరకు. ఎఫెసీయులు రాసిన పత్రిక అందరూ మీ బైబిల్ తీసి చూడండి. ఎఫెసీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండు వచనాల వరకు. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ఉన్న ప్రధానులకు, అధికారులకు సంఘము ద్వారా దేవుని యొక్క నానా విధాలైన జ్ఞానాన్ని ఇదిగో ఇప్పుడు చెప్పాలని ఉద్దేశించాడు. చాలు. సంఘం ద్వారా, దేవుని పిల్లల ద్వారా, తనకిష్టులైన పిల్లల ద్వారా ప్రపంచానికి చెప్పాలనుకుంటున్నాడు సంఘం ద్వారా. కాబట్టి మట్టి మనిషి గురించి దేవుడు మనకేం చెప్తున్నాడు, ఏమి నేర్పించాలనుకుంటున్నాడు అనేది మనం కొద్ది నిమిషాలు ఆలోచిద్దాం. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈరోజు ఒక పూర్తి అవగాహన మట్టి మనిషి గురించి పూర్తి అవగాహన కొంచెమైనా మీకు వస్తుందని నేను భావిస్తున్నాను. దయచేసి ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనం, ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో, ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రముల్లో జీవవాయువును ఊదగా జీవాత్మాయెను. దేవుడైన యెహోవా మనిషిని ఏ విధంగా చేశాడంటే నేల మంటితో చేశాడంట. మట్టితో చేస్తున్నాడు మనిషిని. మట్టి మనిషి అనే అందుకే అన్నాను. దేవుడు మంటితో చేశాడు. ఎక్కడ నుంచి తీశాడు ఈ మట్టి అనేది మనం ఆలోచిస్తే, చాలామంది ఇటుక పట్టీల దగ్గర కానీ లేదా ఏదన్నా విగ్రహాలు చేసేటప్పుడు కానీ మీ అందరికి తెలుసు, ఎలాంటి మట్టిని తీసుకుంటారంటే చెరువులు తవ్వేటప్పుడు ఆ ఉన్న బంక మట్టిని కానీ, ఆ బురద మట్టి కానీ, ఎక్కడన్నా తవ్వకాలల్లో నీటి శాతం ఉన్న మట్టిని తీసుకుంటారు. అది మన దగ్గర మనకు తెలిసింది. కానీ దేవుడు ఎలాంటి మట్టిని తీసుకుంటున్నాడంటే, ఎలాంటి పదార్థాన్ని దేవుడు యూజ్ చేస్తున్నాడు, ఎక్కడ నుంచి ఆ పదార్థాన్ని తీశాడు, ఎలాంటి మట్టిని దేవుడు ఈ మంటి మనిషిని చేయటానికి వాడాడు అనేది మనకు బాగా తెలియాలి.
ఎలాంటి పదార్థాన్ని దేవుడు తీశాడంటే, ఎక్కడ నుంచి ఆ మట్టిని తీశాడు? నేలమంటి అన్నాడు కదా, ఎక్కడ నుంచి తీశాడు అనేది ఒక మాట చూద్దాం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం, క్షమించండి నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం, కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం, క్లిప్పింగ్ రెడీ చేయండి ఫోటో. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం. భూమి యొక్క అగాధ స్థలాలలో విచిత్రంగా నిర్మించాడంట దేవుడు. చాలా దేవుడు మంటిని ఎక్కడి నుంచి తీశాడు అని మనం బైబిల్ని అడిగితే, నేలమంటితో దేవుడు చేశాడని ఆదికాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో ఉంటే, ఆ మట్టిని ఎక్కడి నుంచి దేవుడు తీశాడని మనం మరలా బైబిల్లోకి వెళ్ళి ఆలోచిస్తే, ఆ మట్టి భూమి యొక్క అగాధ స్థలాలలో నుంచి తీసిన మట్టి, అక్కడ నుంచి తీశాడు. ఇంతకు భూమి యొక్క అగాధ స్థలాలలో అదే అసలు ఎలా ఉంటుంది ఆ అగాధ స్థలం అనేది ఒక చిన్న ఫోటో చూపిస్తాను, మీ అందరూ కూడా ఈ సమయంలో చూడాలని భావిస్తున్నాను. ఒకసారి మీరు ఆ ఫోటో చూడండి. అది భూమి యొక్క ఇన్నర్ కోర్, అంతర్భాగాలలో ఎలా ఉంటుందో జూమ్ చేయండి ఒకసారి. భూమి యొక్క అంతర్భాగాలలో ఎలా ఉంటుందో అనేది ఒక చిన్న ఫోటో. ఎలా ఉంటుందంటే భూమి యొక్క అంతర్భాగం లోపలంతా కూడా ఇన్నర్ కోర్ బాగా బగబగ మండుతూ ఉంటుంది. భూమి యొక్క అంతర్భాగం అంతా కూడా బగబగ మండుతూ ఉంటుంది. ఎందుకు అలా మండాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎందుకు మండాలంటే, మన భూమి ఇప్పుడు తిరుగుతూ ఉంది, తిరుగుతూ ఉంది. ఈ తిరుగుతూ ఉన్న భూమి ఎంత వేగంతో తిరుగుతుంది అని మనం శాస్త్రాన్ని అడిగితే, ఒక గంటకి ఎంత స్పీడ్తో తిరుగుతుందంటే ఒక లక్ష పదకొండు వేల ఆరు వందల కిలోమీటర్ల వేగంతో తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. అంటే భూమి అంత వేగంతో తిరుగుతుందంటే దీని అంతటికి కారణం ఆ భూమి లోపల ఉండే ఆ ఇన్నర్ కోర్, ఆ లోపల బగబగ మండే ఆ శక్తి, ఇంజిన్. చెప్పాలంటే మీకు అర్థం అవ్వాలంటే ఉదాహరణకి ఒక రైలు భోగి చూస్తాం పాతకాలంలో. ఆ భోగిలో ఏం చేస్తారంటే బొగ్గేసి కాలుస్తూ ఉంటే ఆ వేడి దెబ్బకి ఆ ట్రైన్ అనేది కదులుతూ ఉంటుంది. అలాగే దేవుడు ఎలా చేశాడంటే ఈ భూమిని లోపల భాగాలలో, అంతర్భాగాలలో ఒక ఇంజన్ లాగా ఇన్నర్ కోర్ను ఉంచాడు. ఇన్నర్ కోర్ అంటే బాగా బగబగ మండే ఒక శక్తి, అలాంటి శక్తిని ఉంచాడు. ఆ శక్తి వలనే భూమి అనేది అంత వేగంతో తిరుగుతుంది. ఇప్పుడు దేవుడు ఎక్కడ నుంచి నేలమంటిని తీశానని చెప్పాడు బైబిల్లో? భూమి యొక్క అగాధ స్థలాలలో అక్కడ నుంచి తీశాడు దేవుడు మట్టి. అక్కడ నుంచి తీసి ఎలా విచిత్రంగా నిర్మించాను అన్నాడు కదా, విచిత్రంగా నిర్మించాను అన్నాడు కదా. ఎంత విచిత్రంగా నిర్మించాడో ఇంకొక మాట చూద్దాం. ఎంత విచిత్రంగా నిర్మించాడో ఇంకొక మాట చూద్దాం. యోబు గ్రంథం పదో అధ్యాయం, యోబు గ్రంథం పదో అధ్యాయం తొమ్మిది నుంచి. యోబు గ్రంథం పదో అధ్యాయం తొమ్మిది నుంచి. జిగట మన్నుగానున్న నన్ను, చాలు చాలు ఒక నిమిషం. జిగట మన్ను అంటే లోపల మట్టి, అక్కడ భూమి అంతర్భాగాలలో ఉండే మట్టి ఎలా ఉంటుందంటే బాగా మండిపోయే పదార్థం ఎలా ఉంటుంది, అక్కడ ఇనుమేసినా మొత్తం కూడా ఖాళీపోతుంది, కొండల సైతం కూడా కరిగించుకుంటూ వెళ్ళిపోతుంది అది. అంత పవర్ఫుల్ గల్లా కోరది. అంత శక్తిలో ఆ ఆ శక్తిలో నుంచి దేవుడు మంటిని తీశాడు. ఆ మంట ఎలా ఉంటుందంటే జిగట మన్నుగా ఉందంట. ఆ తర్వాత చదవండి. జిగట మన్నుగా నున్న నన్ను నీవు నిర్మించితివి.
ఆ సంగతి జ్ఞాపకం చేసుకొనుము.
ఆ చాలు. తర్వాత
నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా?
ఆ తర్వాత
ఒకడు పాలు పోసినట్లు
ఒక్కడు పాలు పోసినట్లు పోసావు కదా.
నీవు నన్ను పోస్తివి కదా.
తర్వాత జున్నుగడ్డ పేరబెట్టినట్టు పేరబెట్టితివి కదా.
జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి కదా. చర్మముతోనూ
ఒక్క నిమిషం. పాలు పోసినట్లు, పాలు అంటే పాలంటే లిక్విడ్ రూపంలో ఉంది ఆ మట్టి, లిక్విడ్ రూపంలో ఉంది. దాన్ని అలా పోయాలంటే మనిషికి ఒక ఆకారం కావాలిగా. తన పోలికలో తన స్వరూపంలో అన్నాడు. మనిషికి ఏ పోలిక ఏ ఆకారం లేకుండా అందరు నేల మీద పోస్తాడా అంటే ఒక ఆకారం కావాలి. ఆకారం డిజైన్ అయింది, దాంట్లో పాలు పోసినట్లు పోసాడు. తర్వాత జున్నుగడ్డ పేరబెట్టినట్టు దాన్ని అంతటిని కూడా పేరబెట్టాడు. దాని తర్వాత ఏం చెప్తున్నాడంటే చర్మముతోనూ మాంసముతోనూ కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నీవు నన్ను సంధించితివి.
మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి.
వీడియో కూడా రెడీ చేయండి. చర్మముతోనూ అంటే మనిషికి ఉన్న ఈ చర్మాన్ని ఇంతవటికి శాస్త్ర ప్రపంచంలో ఎవ్వరు కూడా సేమ్ ఇలాంటిదే తయారు చేయలేకపోయారు. ఏదో మనిషిలా కనిపించేటట్టు ఏదో ఒక ఆర్టిఫిషియల్గా చేయగలరు, కానీ సేమ్ ఇలాంటిదే ఎవరు కూడా తయారు చేయలేరు. అలాగే మాంసం కూడా నీ అవయవాల ఆ వేస్ట్ పార్ట్లో నుంచి ఆ తీసి మళ్ళా అతికించాల తప్ప మరలా సపరేట్గా మాంసాన్ని కూడా ఎవరు తయారు చేయలేరు. అలాగే ఎముకలైనా అంతే, ఆర్థోపెడిక్స్ ఎంతోమంది వచ్చినా ఇంతవరకు వాళ్ళు సెల్ఫ్గా ఎవరు కూడా రెడీ చేయలేకపోయారు. అలాగే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, నరములను దేహములో సంధించాడంట. సంధించాడు. సంధానం అంటే ఏంది? మనమందరం కూడా నదుల అనుసంధానం గురించి చదువుకుంటూ ఉంటాం. నదుల అనుసంధానం అంటే నదులన్నీ కూడా ఒక దగ్గర ఇంటర్లింకింగ్ చేయటం. మన భారతదేశం గురించి బైబిల్ ఓపెన్ సిటీ ఒక లెటర్ అనేది పెట్టడం జరిగింది All India True Christian Council ద్వారా.
ఏంటంటే ఆ లెటరు, భారతదేశం మొత్తం కూడా అన్ని రాష్ట్రాలను కలుపుకుంటూ ఒక కాలువ అనేది తవ్వాలి అనేది బైబిల్ను బట్టి మనం ఒక లెటర్ రిలీజ్ చేసాం. అదంతా కూడా ఏంటంటే దేశం మొత్తం కూడా నీళ్లు వేస్ట్ కాకుండా మొత్తం దేశాల్లో ఉండే అన్ని నదులను కూడా అనుసంధానం చేయటం, అది ఇంటర్లింకింగ్. దీన్నే బైబిల్లో ఏం చదువుతున్నాడంటే నరములను సంధించాడంట. నరాలు, మనిషిలో ఉండే నరాలన్నింటిని కూడా దేవుడు సంధించాడు. అంటే ఒకదానికొకటి లింకింగ్ ఉన్నాయి. దీని గురించి నేను పూర్తిగా చెప్పే ముందు ఒక చిన్న వీడియో వీడియో చూద్దాం, అనంతరం నేను చెప్తాను.
మనిషి మెదడు ఒక అద్భుతం. మన మెదడులో సుమారుగా వంద బిలియన్ సంఖ్యలో న్యూరాన్లు అని పిలువబడే కణాలు ఉంటాయి. అంటే మన పాలపుంతలో ఎన్ని నక్షత్రాలు ఉంటాయో అన్ని కణాలన్నమాట. అయితే ప్రతి న్యూరాన్ కూడా మరో వెయ్యికి పైగా న్యూరాన్లతో కనెక్ట్ అయి ఉంటుంది. ఇలా మన మెదడులో సుమారుగా వెయ్యి ట్రిలియన్ కనెక్షన్స్ ఉంటాయి. ఈ కనెక్షన్స్ని సినాప్సిస్ అంటారు. మన బ్రెయిన్లో ఎలక్ట్రోకెమికల్ సిగ్నల్స్ ఈ సినాప్సిస్ ద్వారా ఒక న్యూరాన్ నుండి మరో న్యూరాన్కి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. మీకు తెలుసా, మనం మెలకువగా ఉన్న సమయంలో సుమారుగా మన మెదడులో పది నుండి ఇరవై మూడు వాట్స్ ఎలక్ట్రిక్ పవర్ విడుదలవుతుంది. అంటే మన ఇంట్లో చిన్న బల్బుని వెలిగించగలిగేంత. మన మెదడు రెండు వేరువేరు భాగాలుగా కనపడుతుంది. ఇందులో మెదడులోని కుడివైపు భాగం మన బాడీలోని ఎడమవైపు భాగాన్ని, అలాగే మెదడులోని ఎడమవైపు భాగం మన బాడీలోని కుడివైపు భాగాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మన మెదడులోని నర్వస్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఒకవేళ మన చేయి ఏదైనా వేడి వస్తువును తాకితే ఆ గాయపడిన ప్రదేశం నుండి సిగ్నల్స్ నరాల ద్వారా ముందుగా వెన్నుపాముకు, అక్కడి నుండి మెదడుకు చేరుకుంటాయి. ఇప్పుడు మన మెదడులోని ఏ ప్రదేశం నుండి సిగ్నల్స్ వచ్చాయి, ఇప్పుడు ఏం చేయాలో నిర్ణయించి ఏ కండరాలు కదలాలో ఆయా కండరాలకి సిగ్నల్స్ పంపి మన చేతిని ఆ వేడి వస్తువు నుండి దూరంగా జరిగేలా చేస్తుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా సెకండ్ కన్నా తక్కువ సమయంలోనే జరిగిపోతుంది. ఇలా మన బ్రెయిన్ నుండి బాడీకి, బాడీ నుండి బ్రెయిన్కి చేరుకునే సిగ్నల్స్ ఒక సెకండ్కి సుమారుగా నూట పంతొమ్మిది మీటర్ల వేగంతో కదులుతాయి. అంటే ఎంత వేగమో అర్థం చేసుకోవచ్చు.
న్యూరాన్ సిస్టమ్ అనేది ఒకదాని నుంచి ఒకటి ఇన్ఫర్మేషన్ అనేది పంపించడానికి, సమాచారాన్ని పంపించడానికి. దానికి ఒక ఉదాహరణ చెప్పారు. ఏ ఉదాహరణ అంటే, మీరు అప్పుడప్పుడు వేడి వస్తే ఏదైనా ముట్టుకుంటారు. చెయ్యి ముట్టుకోగానే ఆ చెయ్యి వెంటనే వెనక తీస్తారు కాలుతుందని చెప్పి. మీకు కాలుతున్న విషయం ఏలుకు తెలియదు, చేతికి తెలియదు. అక్కడ ఉండే న్యూరాన్ సిస్టమ్ అనేది చేతి నుంచి అలా వెళ్ళి వెన్నుపూస ద్వారా మెదడుకు సంకేతం వెళ్తే, ఆ మెదడు నుంచి మరలా చేతి దగ్గరకు వస్తే ఆ ఇన్ఫర్మేషన్, ఆ సమాచారం, ఇదిగో నువ్వు చెయ్యి వెనకది అని కానీ, లేదా పక్కకు నెట్టే అని కానీ ఏదో ఒక సమాచారం బ్రెయిన్ నుంచి రావాలి.
కాబట్టి ప్రియులారా, మన మెదడు, మానవ మనిషి యొక్క మెదడు, మట్టి మనిషి యొక్క మెదడు ఎంత అద్భుతంగా ఉందో మీరందరూ కూడా ఈ సమయంలో ఆలోచించాలి. మరమనిషి గురించి ఏముందండి, ఈ మధ్య ఎన్నో మరమనుషులను చేశారు అంటే మీకు అర్థం అవ్వాలంటే రోబోస్, ఎన్నో రోబోస్ చేశారు. ఒకటి చెప్తే ఇంకోటి చేస్తుంది. రీసెంట్గా ఒక క్లిప్పింగ్ కూడా నేను చూశాను. ఆ రోబోని ఇదిగో ఏమడిగారంటే ఒక పిల్లోడు, ఇదిగో మా తల్లిదండ్రులు కొడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, మరి వాళ్ళని ఏం చేయమంటావంటే ఇదిగో ఆ తల్లిదండ్రులు చంపేయని చెప్పి ఆన్సర్ ఇచ్చింది అది. అంటే అలా ఉంది ఈ రోబోస్ అనేది, మర మరమనిషి వ్యవస్థ అనేది. కాబట్టి ప్రియులారా, మనిషి యొక్క అద్భుతమైన ఈ మెదడు, మానవ దేహం, దేవుడు పెట్టిన ఒక మహా నిర్మాణం. దేవుడు ఎందుకు పెట్టాడు దీన్ని అంతటినీ అని మనం ఆలోచిస్తే బైబిల్లోకి వెళ్ళి ఒక్క పది నిమిషాలు త్వరగా ముగిచ్చేస్తాను. దేవుడు ఎందుకు చేశాడు ఇంత మహా నిర్మాణాన్ని, ఎవరి కోసం చేశాడు అనేది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఒకసారి మనం ఆలోచిస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం ఆలోచిస్తే, అయితే దేవుడు అవయవాలలో ఉన్న ప్రతి దానిని దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి మన శరీరంలో ఇచ్చాడు. చాలు, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఇచ్చాడు. కళ్ళు ఉన్నాయి, దేవుని కోసం పని చేయడానికి ఇచ్చాడు, దేవుని చిత్త ప్రకారం. చేతులున్నాయి, దేవుని కోసం కష్టపడటానికి ఇచ్చాడు. కాళ్ళు ఉన్నాయి, దేవుని కోసం నడవటానికి ఇచ్చాడు. కానీ ఆయనకి తప్ప అన్నిటికీ ఉపయోగిస్తున్నాం. ఏదైతే ఆయన చెప్పాడో ప్రారంభం నుంచి దాన్ని అతిక్రమించడం మానవ యొక్క సహజ లక్షణం. దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రతి మనిషికి కూడా దేహంలో ఉన్న ప్రతి అవయవాన్ని ఇచ్చాడు. దానికి ఒక ఆయుష్కాలం పెట్టాడు. దేవుడు తన పనిని కేటాయించి ఇంత పని ఉంది నీకు నీ ఆయుష్కాలంలో అని చెప్పి తన పనులు చెప్పి దానికి ఒక ఆయుష్కాలం అనేది పెట్టాడు. ఆ ఆయుష్కాలం అయిపోగానే మరలా దేవుడు ఏం చేస్తున్నాడు అనేది మనకు అర్థం అవ్వాలి. ఇదే ఇప్పుడు వచ్చాం పాఠంలోకి, మన పాఠంలోకి, మన ప్రశ్నలోకి, సమాధానంలోకి ఇప్పుడు వచ్చాం. దేవుడు ఎక్కడైతే ప్రారంభించాడో మరలా అంతంలోకి అక్కడికే తీసుకొస్తాడు. తన పనంతా కూడా అయిపోయిన తర్వాత, అయిపోయినా అయిపోకపోయినా తన ఆయుష్కాలం అయిపోయిన తర్వాత మరలా ఈ దేహాన్ని ఏం చేయాలనుకుంటున్నాడు, ఎలా చేయాలనుకుంటున్నాడు అనేది ఒక మాట చూద్దాం. కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మూడో వచనం. కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మూడో వచనం. కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మూడో వచనం.
అందరు బైబిల్ తీసి జాగ్రత్తగా చూడండి. కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మూడో వచనం. చాలమ్మ. నీవు మనుష్యులను మంటికి మారుస్తున్నావు అంటున్నాడు. మట్టిలో కలిపేస్తానంటల్లా. రే నువ్వు మట్టి అయిపోతావు అంటల్లా, మట్టి కొట్టుకుపోతావు అంటల్లా, నీవు మనుష్యులను మంటికి మారుస్తున్నాడు అంటున్నాడు. అంటే మానవుని యొక్క ఈ మట్టి దేహం యొక్క స్థితిని దేవుడు మారుస్తున్నాడు, స్థితిని మారుస్తున్నాడు, మనిషిని మరలా మంటికి మారుస్తున్నాడు. కేవలం మనిషిని మంటికే మారుస్తాడని చెప్పి చాలామంది తెలివిగా ఏం చేశారంటే, భలే భలే దేవుడు మా చేతికి దొరికాడు, మట్టిలో కలిపేస్తానన్నాడు కాబట్టి నేను ఆకాశానికి వెళ్ళిపోతాను అనుకున్నాడు. దేవుడు మట్టిలో కదా కలిపేస్తానంది, నేను ఆకాశాలకు వెళ్ళిపోతాను, అక్కడ నివాసం కట్టుకుంటాను అన్నాడు. అయితే అలాంటి బుద్ధిహీనులకి దేవుడు ఇంకొక సమాధానం కూడా చెప్పాడు. ఆ మాట కూడా చూద్దాం. ఓబద్యా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ఓబద్యా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం. త్వరగా తీయండి. ఓబద్యా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం. పక్షిరాజు గూడంత ఎత్తున నువ్వు అక్కడ కట్టుకో గూడు, అక్కడ కట్టుకున్నా చాలు. చదువు. నక్షత్రాల్లోకి వెళ్ళి అక్కడ నివాసం కట్టుకున్నా ఇదిగో అక్కడి నుంచి కూడా ఈడ్చుకొస్తానంటున్నాడు యెహోవా వాక్కు. అక్కడి నుంచి కూడా ఈడ్చుకొస్తానంటున్నాడు. మనిషిని మట్టిలో కలిసిపోతే మనిషిని మంటికి మారుస్తున్నాడని విన్నాము. ఇంకా ఆకాశంలో చనిపోయాడు, వాడు మట్టిలో కలవాడు కదా. మంటికి మారుస్తాను అన్నాడు, ఆకాశంలో చనిపోయినా నేను అక్కడి నుంచి కూడా ఈడ్చుకొస్తాను అంటున్నాడు. ఇంకా సముద్రంలో చాలామంది సముద్రంలో చనిపోతారు కదా, దాని గురించి కూడా ఆలోచిద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడవ వచనం. త్వర త్వరగా తీయండి. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదమూడవ వచనం. సముద్రం తనలో ఉన్న మృతులను అప్పగించును.
అప్పగించెను.
చాలు. సముద్రంలో చనిపోయారు, ఇక్కడి నుంచి కూడా సముద్రం మొత్తాన్ని తీసుకొచ్చిద్ది, ఎవరెవరు చనిపోయారో మొత్తాన్ని కట్టకట్టుకొని. ఇంకొక సందర్భం చూద్దాం త్వర త్వరగా. రెండో రాజుల గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనం. రెండో రాజుల గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనం. రెండో రాజుల గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనం.
వారు ఇంకా వెళ్ళుచూ మాట్లాడుచుండగా, ఇదిగో అగ్ని రథమును
అగ్ని రథాలు అగ్ని గుర్రాలు కనబడి వేరు చేసి ఏలియా సుడిగాలి, మళ్ళీ ఇక్కడ అగ్ని రథాలు అన్నాడు, సుడిగాలి అన్నాడు, ఇంకా
అగ్ని గుర్రములను కనబడి కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను.
ఆకాశం అన్నాడు. అంటే నింగి, నేల, నీరు, నిప్పు, గాలి. అంటే పంచభూతాలలో ఎక్కడ దాక్కున్నా ఈడ్చుకొస్తాడు ఒకరోజు. పంచభూతాల్లో నువ్వెక్కడ దాక్కున్నా దేవుడు ఈడ్చుకొస్తాడు. అదే జడ్జిమెంట్. నిజంగా దేవుడు పంచభూతాల్లో కలపటం అనేది సాధ్యమంటారా? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేసి త్వర త్వరగా ముగిస్తాను. దేవుడు ఈ మంటి దేహాన్ని చేయటం వెనక మంటి దేహాన్ని ఎలా చేశాడనేది నేటి శాస్త్ర ప్రపంచం ఏం చెప్పిందంటే, లేదా మీరే గూగుల్లో సెర్చ్ చేయండి, మనిషి మంటికి మార్చటం అనేది సాధ్యమా అని ఏమైనా అడగండి, గూగుల్ని అడగండి, దేన్నైనా అడగండి. అడిగితే ఎస్ it is possible అనిద్ది. సాధ్యమే. ఎలా ఎలా సాధ్యం? మన మానవ దేహం అనేది కొన్ని మూలకాల యొక్క కలయిక. మానవ దేహం అనేది కొన్ని మూలకాల యొక్క కలయిక. అదే మన మానవ దేహం. ఆ మానవ దేహం మరలా మూలకాలుగా మారగలదు. ఇలా చెప్తే మీకు అర్థం కాదు. ఉదాహరణ, వాటర్ బాటిల్ ఉంది. ఈ వాటర్ బాటిల్లో ఉన్న నీరు ఒక ఆకారం. దీనికి ఆకారం రావాలంటే కనిపించని రెండు మూలకాలు, కనిపించని రెండు మూలకాలు కనిపించే ఆకారాన్ని ఇస్తున్నాయి. చదువుకున్న వాళ్ళు దయచేసి శ్రద్ధగా ఆలకించండి. రెండు హైడ్రోజన్ మాలిక్యూల్స్, ఒక ఆక్సిజన్ మాలిక్యూల్. చిన్నప్పుడు మీరు చదువుకున్నారు. రెండు హైడ్రోజన్ ఎలిమెంట్స్ ఒక ఆక్సిజన్ ఎలిమెంట్ కలిపి హెచ్ టూ ఓగా మారితే అప్పుడు ఒక ఆకారంగా ఇస్తుంది. అంటే కనిపించని మూలకాలు కనిపించే ఒక నీరుగా మారగలదు. సోడియం క్లోరైడ్ ఎన్ఏసిఎల్ మీ అందరికీ తెలుసు. ఉప్పు ఉప్పు తెలుసు, మీరు అందరూ కూడా ఇళ్లలో వాడుకునేది. ఆ ఉప్పు ఉప్పుగా మారాలంటే కనిపించని రెండు మూలకాల నుండి ఉప్పుగా మారుతుంది. మరలా దాన్ని వేడి చేస్తే నీళ్ళనైనా ఉప్పునైనా ఏ ఏవైనా కొన్ని పదార్థాలను వేడి చేస్తే మరలా తన యొక్క పూర్వస్థితికి మారిపోగలదు. నీళ్ళని వేడి చేసి చూడండి, మళ్ళా ఆవిరవ్వగలదు. మళ్ళా రెండు హైడ్రోజన్ మాలిక్యూల్స్ మళ్ళా ఆక్సిజన్ మాలిక్యూల్కి అది మారగలదు. అది మారటం అంటే దాని యొక్క స్థితిని మార్చుకోవటం, దాని యొక్క స్థితిని మార్చుకోవటం. అలాగే దేవుడు కూడా మానవ దేహాన్ని చేశాడు. ఒక ఆకారం కనపడుతుంది మీకు ఇప్పుడు, ఆకారం కనపడుతుంది. కానీ ఈ ఆకారం కొన్ని మూలకాల యొక్క కలయిక. దాన్ని శాస్త్రాన్ని అడిగితే మీరు oxygen, hydrogen, nitrogen, magnesium, carbon ఇవన్నీ చాలా పేర్లు ఉన్నాయి. కాకపోతే టైం లేదు. దయచేసి ఇవన్నీ మూలకాల నుంచి, కనిపించని మూలకాల నుంచి కనపడే ఒక దేహంగా మారింది. దీన్ని మరలా మంటికి మార్చడం అనేది సాధ్యమే. ఎందుకు మారుస్తున్నాడంటే దేహాన్ని దేవుడు నిల్వ చేయాలనుకుంటున్నాడు, భద్రపరచాలనుకుంటున్నాడు. మట్టిలో కలిసిపోవట్ల మొత్తం, అంటే మట్టికి మారట్లా, అంటే మట్టిలో మొత్తం మట్టిలో కలిసిపోయి మట్టిలో నే ఉంచుతున్నాడంటే దేనికి ఉంచుతున్నాడంటే పదార్థాన్ని భద్రపరుస్తున్నాడు దేవుడు.
భద్రపరుస్తున్నాడు. ఉదాహరణకు మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. మీరు మార్కెట్లో టమాటా చూసుంటారు. టమాటా కొనుక్కొస్తారు ఇంట్లోకి. ఎంతసేపు ఉండగలదు మీ ఇంట్లో ఆ టమాటా? మహా అయితే ఒకరోజు, రెండు రోజులు లేదా మూడు రోజులు, ఆ తర్వాత పాడైపోద్ది. మామిడికాయ ఉంది ఈ సీజను, కొన్నారు, మహా అయితే ఒక వారం ఉండిద్దేమో. అలాగే మునక్కాయో ఏదో ఒక కూరలు, ఏదో ఒక కాయగూరలు, అది కొంతకాలానికి పాడైపోద్ది. దాని యొక్క స్థితిని మార్చి చూడండి, స్థితిని మార్చి చూడండి, టమాటా పచ్చడి పెట్టి చూడండి, ఎంతకాలం ఉండిద్ది? కొన్ని నెలల పాటు ఉండిద్ది. మామిడికాయ పచ్చడి పెట్టి చూడండి, కొన్ని నెలల పాటు భద్రంగా ఉంటుంది. అలాగే మానవ దేహాన్ని కూడా దాని యొక్క స్థితిని మారుస్తున్నాడు దేవుడు. దాని యొక్క స్థితిని మారుస్తున్నాడు. ఉన్న ఈ దేహాన్ని దాని యొక్క స్థితిని మార్చి భద్రపరుస్తున్నాడు. ఎందుకంటే క్రీస్తు యొక్క రెండో రాకల్లో అందరూ కూడా ప్రత్యక్షం అవ్వాలి. అందరూ కూడా అక్షయ దేహాలు ధరించుకొని క్రీస్తు న్యాయపీఠం ఎదుట అందరూ కూడా ప్రత్యక్షం అవ్వాలి. అక్కడ ఉంటుంది అసలైన తీర్పు, అక్కడ ఉంటుంది. అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏమేమి సంఘటనలు ఆ తీర్పులో జరుగుతాయి, దేవుడు ఏమి మనల ప్రశ్న అడుగుతాడు అనేదంతా కూడా మనం ముఖ్య వాక్యోపదేశాల ద్వారా అనేక సంగతులు మరి ఈరోజు ఉన్న పాఠ్యాంశం దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని ముగిద్దాం. అందరు కళ్ళు మూసుకోండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన దేవ, మీ కృప, మీ ప్రేమ మీ పిల్లలకు మీ మాటలు వినిపించాను. అందరూ కూడా విన్న ప్రతి మాటను దేవ నిష్ప్రయోజనం అవ్వకుండా వాళ్ళ హృదయాలలో వాటిని ఉంచుకొని భద్రపరుచుకొని మీ యొక్క మహాజ్ఞానాన్ని, మట్టి మనిషికి ఉన్న ఈ గొప్ప నిర్మాణాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించి మీకు మహిమకరంగా, మీకు కీర్తి తెచ్చే పిల్లలుగా ప్రతి ఒక్కళ్ళు మీరు అప్పగించిన పనిని నెరవేర్చి వాళ్ళ జీవితంలో వారికి ఇచ్చిన ఆయుష్కాలాన్ని ముగించగలుగుటకు మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరికి దయచేస్తారని నమ్ముతూ వచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ మీ జ్ఞానంలో ఎదగలుగుటకు ప్రతి ఒక్కరికి మంచి అవకాశాన్ని దయచేయమని మా ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం మమ్మల్ని కన్న తండ్రి, ఆమేన్.